Hi, welcome to my channel Kadiyala vlogs. ఈరోజు మనం వేసవికాలంలో సూపర్ ఫుడ్ గురించి తెలుసుకుందాం. తాటి ముంజలు. తాటి ముంజల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఆ ప్రయోజనాలన్నీ మీకు చెప్తాను. వీడియో అయిపోయేదాకా చూడండి. అధిక శాతం నీటితో ఉండే తాటి ముంజలు శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. రోజంతా చురుగ్గా పనిచేయటానికి కావలసిన శక్తిని అందిస్తాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ కాల్షియం, పీచు, ప్రోటీన్లు, ఐరన్, జింకు, విటమిన్లు C, A, E, K, vitamin B7లతో ఉండే తాటి ముంజలు ఎండాకాలానికి మంచి సూపర్ ఫుడ్. మరి ఎండా వేడిమి కారణంగా మనలో కోల్పోయిన పోషకాలని తిరిగి అందిస్తాయి. శరీరాన్ని రీహైడ్రేషన్ నుంచి రక్షిస్తాయి. తాటి ముంజల్లోని నీళ్లు పిల్లలకు, వృద్ధులకు ఎంతో మంచిది. ఎసిడిటీ, మలబద్ధకం తగ్గిస్తాయి. అల్సర్ లాంటి సమస్యలను నివారిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. గర్భవతులు తాటి ముంజలు తింటే వాంతులు, వికారం నుంచి ఉపశమనం పొందవచ్చు. పాలిచ్చే తల్లులు తింటే సమృద్ధిగా పాలు పడతాయి. అధిక పొటాషియం ఉండే ముంజలు శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపడానికి, లివర్ ఆరోగ్యంగా ఉంచడానికి ఎంతో ఉపయోగపడతాయి. రక్తపోటు అదుపులో ఉంటుంది. గుండె, కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి తాటి ముంజలు మంచి ఆహారం. లేత ముంజలను పొట్టుతో సహా తినటం వలన శరీరానికి కావాల్సిన పీచు అందుతుంది. డయాబెటీస్తో ఇబ్బంది పడే వాళ్లకు ముంజలు మంచివి. శ్వాసకోశ వ్యాధులతో పాటు దగ్గును కూడా తగ్గిస్తుంది. పిల్లల్లో, పెద్దల్లో పోషకాహార లోపాన్ని తగ్గిస్తూ ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో రకాల పోషక గుణాలతో నిండిన తాటి ముంజలు నిజంగా అమృత ఫలాలే కదండి. తప్పకుండా తాటి ముంజలను తినండి, ఆరోగ్యంగా ఉండండి. చూసారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తాటి ముంజల్లో. ఎండాకాలంలో దొరికే ఈ తాటి ముంజల్ని మీకు వీలైనప్పుడల్లా తినండి, ఆరోగ్యం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.